ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగం విరుద్ధమని నిరసన వ్యక్తం చేస్తూ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన, ర్యాలీ నిర్వహించారు. ఆదివారం రాజమండ్రి రూరల్ మండలం పరిధిలోని హుకుంపేట, జైహింద్ నగర్, కోనేరుపేట, మోరంపూడి, పిండిగొయ్యి మాల యువకులు అత్యధికంగా పాల్గొని మోరంపూడి జంక్షన్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నిరసన ర్యాలీ చేసి మానవహారంగా ఏర్పడి అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఇసుకపట్ల రాంబాబు, తాళ్లూరి విజయకుమార్, నక్కా వెంకటరత్నం మాట్లాడుతూ రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించి ప్రజా పోరాటం చేయవలసిన బాధ్యత ప్రతి మాల సోదరుడిపై ఉందని అన్నారు. ఆగస్టు ఒకటి సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ క్రిమిలేయర్పై తీర్పును దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. నేపథ్యంలో ఇరవై ఒకటిన ప్రకటించిన భారత్ బంద్కు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మద్దతు చేస్తుందని తెలిపారు.
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు. జై భీమ్, జై భీమ్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఈరోజు మోరంపూడి జంక్షన్లో రాజ్యాంగ వ్యతిరేకంగా విరుద్ధంగా ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పుకు నిరసిస్తూ హుకుంపేట, కోనేరుపేట, పిడింగొయ్యి, మోరంపూడి యువకులు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి అడుగు మాత్రమే. రేపు నుంచి మా కార్యాచరణ ప్రతి గ్రామంలోకి వెళ్ళి, మా మాలపల్లెల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఒక పెద్ద ఉప్పెనలాగా ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ ఒక భయంకరమైన ఉద్యమంగా ఎదటివాడు ఎందుకు రాజ్యాంగాన్ని నేను తుంగలో తొక్కి ఈ రకంగా దొడ్డిదారిని నేను రిజర్వేషన్ కల్పించానని ప్రపంచానికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి తెలిసి వచ్చే విధంగా విధంగా ఈ యొక్క మా ఉద్యమాన్ని కార్యాచరణ తదుపరిగా ప్రకటించుకుని మా పెద్దలు ఏదైతే మాకు నిర్ణయిస్తారో దాని ప్రకారంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సమితి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమానికి సిద్ధం కాబోతున్నాం.
దేశాన్ని అభివృద్ధి అభివృద్ధి పదంలో తీసుకెళ్తాన్న మోడీ దళితుల మట్టుకు వెనక్కి నెట్టేస్తున్నాడు. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేవు, నియామకాలు లేవు, నిధులు లేవు, ఉపాధి పథకాలు లేవు. అయినా సరే వర్గీకరణ పేరుతో మా మాదిగలను మాలను విభజించి మన రాష్ట్రంలో అయితే యాభై తొమ్మిది ఉపకులాలు కానీ దేశవ్యాప్తంగా వెయ్యి నూట డెబ్బై ఎనిమిది ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలన్నింటినీ కూడా ఒక దగ్గరికి చేర్చిన అంబేద్కర్ నిజంగా మహనీయుడు. ఆ రోజున అంబేద్కర్ గారు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు ఒప్పించి తర్వాత భారత రాజ్యాంగంలో పెట్టించి ప్రపంచవ్యాప్తంగా తిరిగి అన్ని రాజ్యాంగాలు పరిశీలించి ఇదిగో నా ప్రజలకైతే ఈ రకమైన ఉపాధి హామీ పథకాలు ఎంతో ఉపయుక్తమని రాజ్యాంగంలో త్రీ ఫార్టీ వన్ లో మార్చకుండా పెట్టిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాక ఎస్సీల ప్రయోజనాలు కలగాలని షెడ్యూల్ ఫైవ్ లో రాజ్యాంగంలో పెట్టిన మహానుభావుడు అంబేద్కర్. ఆ మహనీయుని యొక్క పాదాల చెంత మీరు
చేయడం జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖు నుంచే బంద్ కూడా ఈ యొక్క ఈ కమిటీ పూర్తి సహకారం అందిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెట్టుకొకరు పుట్టకొకరిని చేసి అంట అంటరాని వాళ్ళని చేసి వీళ్ళు సమాజంలో మనుషులుగా కాకుండా జంతువులుగా చూస్తున్నటువంటి ఈ సమాజంలో ఈ యొక్క అణగారిన ప్రజలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని ఎస్సీ ఎస్టీలు మెయిన్ స్ట్రీమ్ లో మిగతా కులాలతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ తో పోరాడి మరి రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ని భవిష్యత్తులో ఈ రిజర్వేషన్ జోలికి ఎవరు వెళ్లకుండా వీళ్ళు పూర్తిగా అభివృద్ధి చెందే వరకు రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లో పెట్టి ఒక షెడ్యూల్లో ఎక్కడైతే విడగొట్టబడి ఉన్నారో వీళ్ళందరినీ ఒక షెడ్యూల్లో పెట్టి ఎస్సీ షెడ్యూల్ కాస్ట్ అని చేసి వీళ్ళకి ఈ యొక్క రాజ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్లో
అయ్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను. ఈ రోజు మాల మాదిగలు ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మా మధ్య మీరు ఇలాంటి చిచ్చు రేపడం అనేది మీకు భావ్యం కాదు. దయచేసి మీరు పునరాలోచన చేయండి. ఎందుకంటే మీరు రెండు వేల ఒకటిలోనే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేకపోయినా సరే ఏబిసిడి వర్గీకరణకు పునాది పూశారు. ఆ రోజునే రెండు వేల మూడులో కోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత కూడా కేవలం మీరు ఓటు బ్యాంక్ కోసం మా మధ్య చిచ్చులు పెట్టొద్దు. అన్నదమ్ముల్లా ఉన్న మా మమ్మల్ని మాల మాదిగల్ని దయచేసి మీరు ఓటు బ్యాంక్ కోసం, మీ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకోవద్దు. మీకు మా మాదిగ సోదరుల మీద ప్రేమ ఇష్టం ఉంటే ఒక వెయ్యి కోట్లు రెండు వందల కోట్లు సంవత్సరానికి రిలీజ్ చేయండి. మాకే బాధ లేదు. ఎందుకంటే వాళ్ళు ఏకబడిపోయి అన్నారు కాబట్టి. అది మాకు కులవృత్తి లేదు సార్. అలాగని వర్గీకరణ ఏ ఒక ఇరవై సీట్లు ఎమ్మెల్యే సీట్లు మాదిగ సోదరులకు ఇవ్వచ్చుగా, ఒక పది సీట్లు ఎంపీలు మాదిగ సోదరులు.